సమయం ఇచ్చిన నా ఆత్మీయ తల్లిదండ్రికి నా యొక్క వందనాలు. కూడి వచ్చిన సంఘస్థులకు అందరికీ నా యొక్క వందనాలు. దేవుడు మరి కరోనా వచ్చినప్పుడు నా భర్తను సజీవ లెక్కలో ఉంచిండు. దేవునికి స్తోత్రములు. మరి కరోనా వచ్చినప్పుడు నేను చాలా బాధపడ్డా. మరి నా భర్త ఒక మాట అన్నాడు, మరి నేను మరి నిన్ను నా బిడ్డను మరి చూస్తానో చూడనో, మరి నాకు గాలి తీసుకోవడం, నాకు శ్వాస ఆడడం లేదని నాకు 12 అవుతుంది మరి ఫోన్ చేసిండు. అప్పుడు నేను ఎంతగానో ఏడ్చాను. 10 రోజులు అవుతుంది కరోనా వచ్చి. తండ్రి నా యందు కనికరించు ప్రభువా, నా యందు కటాక్షం ఉంచు నాయన ఏసయ్య, నా బ్రతుకుల నుంచి చీకటి తీసివేసి వెలుగుతో నింపు ప్రభువా, నేను నీ ప్రజల ఎదుట సాక్షిగా నన్ను నిలబెట్టు నాయనా అని నేను ప్రార్థన చేసినప్పుడు 11వ రోజున దేవుడు 3 గంటలకు నాకు ఒక దర్శనం ఇచ్చిండు. సిలువ పైన వేలాడుతున్న నా ఏసయ్య నా ముందు నిలబడ్డాడు. సిలువ పైన వేలాడుతున్నాడు. నా దర్శనం నేను చూస్తున్నాను. అక్కడ నా భర్త కింద పండుకొని ఉన్నాడు. ముళ్ళ కిరీటం నుంచి రక్తం కారి నా భర్త తలపైన పడుతుంది. అప్పుడు నేను నమ్మాను, తండ్రి నువ్వు నీ రక్తంతో ప్రభువా నా భర్త రోగి అయిన నా భర్తను నువ్వు ముట్టి స్వస్థపరిచావు తండ్రి, నీకు స్తోత్రములు అని నేను నా మనసులో అనుకున్నాను. మరొక రోజు నైట్కి అయిన తర్వాత నా భర్త నాకు ఏం కాలేదు, నేను మంచిగా ఉన్నా, నాకు మంచిగా నిద్ర వచ్చింది, మంచిగా శ్వాస కూడా నాకు ఆడింది, నువ్వేమి బాధపడకు, నేను మంచిగా ఉన్నాను అన్నప్పుడు నేను అన్నాను, అక్కడ అక్క వాళ్ళ ఇంట్లో మరి బైబిల్ ఉంది, అక్కడ తీసుకొని నువ్వు రోజు ఒక అధ్యాయము చదువుకో, దేవుడు నీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు, నువ్వు ఇప్పటి నుంచి మందిరానికి రావాలి అని నేను చెప్పాను. అంటే సరే అని అన్నాడు. దేవుడు కరోనా నుంచి నా భర్తకు విజయం ఇచ్చినందుకు నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఇంకొక సాక్ష్యం ఏమిటంటే, ఈ సంవత్సరంలో నా భర్తకు మరి ఆపరేషన్ అయింది. ఆపరేషన్ అయినప్పుడు మరి డాక్టర్లు 6 నెలల వరకు మరి ఏ పని చేయకూడదు, నువ్వు రెస్ట్ తీసుకోవాలి అని అన్నప్పుడు మేము మరి మా ఊళ్ళో మరి 2 నెలలు మాత్రమే ఉన్నాము. దేవుడు మాకు దానికి కావలసినట్టి అవసరత డబ్బును కూడా మాకు దేవుడు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రములు. అక్కడ మరి వాళ్ళ మామ కొడుకు ఉండే ప్రతిదీ మాకు తెచ్చిచ్చేవాడు. చెప్తే తెచ్చిచ్చినప్పుడు మరి ఇక్కడికి వచ్చాము. ప్రభువా మరి ఇక్కడ మేము ఎలా ఉండాలి తండ్రి, మరి మేము పైన ఉన్నాము, ప్రతి అవసరం మాకు ఎవరు తీస్తారు ప్రభువా అని మేము దిగులుతో నేను ఉన్నప్పుడు మరి ఇక్కడ కొంచెం మంది పిల్లలు అన్న మేము చేస్తామని ఇప్పటికినాక వాళ్ళు మాకు 4 పిల్లలు యవనస్తులు, వాళ్ళు మాకు ఎంతో సహాయం చేస్తారు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అలాంటి మంచి యూత్ ఇచ్చినందుకు దేవునికి స్తోత్రములు. మంచి ఆరోగ్యం నా భర్తకు ఆపరేషన్ అయినప్పటికీ మునుపటి కంటే రెట్టింపు ఆరోగ్యం దేవుడు నా భర్తకు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రములు. మా పెద్ద పాప మా రాష్ట్రంలో ఉంటున్నప్పుడు ఏ రోగం కూడా ఎప్పుడు కూడా మమ్మీ నాకు జ్వరం వచ్చింది, మమ్మీ నాకు ఇలా అని వినంగా ఎప్పుడు వినగా మాకు అస్సలు ఫోన్ వినంగా చెయ్యదు. మంచి ఆరోగ్యం చేత దేవుడు తన కంచె తన కాపుదలతో నా బిడ్డను కాపాడుతున్నందుకు దేవునికి స్తోత్రములు కలుగును గాక. నాకు ఇచ్చిన ఇద్దరు బిడ్డలను నేను ఎప్పుడు తండ్రి నీ పాదాల చెంత పెడుతున్నాను ప్రభా, నీ చిత్తం అయితేనైనా ఒకలను నీ సేవకురాలిగా మార్చుకో తండ్రి, ఇద్దరు బిడ్డలలో ఒక్కరిని మార్చుకో ప్రభా అని నేను ఎప్పుడు కూడా దేవుని పాదాల చెంత పెట్టి ప్రార్థిస్తాను. ఎందుకంటే నాకు ఎవ్వరు లేరు ప్రభా, నీవే నాకు ఆధారం నైనా, నా భర్తకు మంచి ఆరోగ్యం నీయు అని నేను ఎప్పుడు కూడా ప్రార్థిస్తాను. అలాగే మరి నేను ఎప్పుడైతే మరి ఇది ఉపవాసం ఉండాలని మరి అన్న మందిరంలో 40 రోజులు ఉపవాసం ఉంటుందని చెప్పినప్పుడు మరి నేను ఉపవాసం ఉండాలని నేను నిర్ణయించుకున్నాను మందిరంలో. నాకు ఎందుకంటే నాకు కరోనా వచ్చినప్పుడు దేవుడు నాకు చూపించిన ఆ యొక్క సిలువ నా ముందు, నా కళ్ళ ముందు వేలాడుతుంది. నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను దేవుని సన్నిధిలో నేను ఉపవాసం ఉండాలి. ప్రతి కీడు నుంచి దేవుడు మమ్మల్ని తప్పిస్తాడు, కాపాడుతాడు, దేవుని సహాయం మాకు అందిస్తాడనే నమ్మకం నాకు, విశ్వాసం. దేవునికి అంటాను, ప్రవ్వా కీడు వచ్చినప్పుడు ప్రవ్వా నన్ను దాన్ని ఎదుర్కొనే శక్తిని నాకు దయచేయి ప్రవ్వా, నేను ప్రార్థించి తండ్రి దాన్ని జయించే కృపనివ్వమని నేను అడుగుతాను. నేను ఎప్పుడు కూడా నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారని నేను ఎప్పుడు బాధపడను. ఎందుకంటే దేవుడు వాళ్ళ పట్ల ఏం కార్యం చేస్తాడో నాకు తెలియదు. నా పైన దేవునికి ఎంతో అధికారం ఉంది. దేవుడు ప్రతీది నాకంటే ఎక్కువ ఆలోచించేవాడని నేను నమ్ముతాను. మరి అప్పుడు నా చిన్న బిడ్డకు మరి నేను అసలు ఫాస్టింగ్ ఉండి 10 రోజులే అవుతుంది. దగ్గు, నేను ఫాస్టింగ్ అయిపోయేంత వరకు విపరీతమైన దగ్గు. మందిరానికి వెళ్దామంటే ఆమె దగ్గు అని ఒక రోజు వాంతింగ్ చేసుకుంది మొత్తము. ఈమెకి ఏమైనా ఇన్ఫెక్షన్ అయిందా, స్కానింగ్ తీపియాలనా అని మరి మేము ఇద్దరం అనుకుంటున్నప్పుడు నా భర్త అంటున్నాడు, అది సైతాను శోధన, నీ ఉపవాసం ఉన్నావు కదా, అందుకనే దేవుడు నీ ఉపవాసం ఉండొద్దని శోధిస్తున్నాడు అని అన్నప్పుడు నేను ఒక రోజు మరి మందిరంకి వచ్చిన తర్వాత మా పాప మరి విపరీతమైన దగ్గుతో బాధపడితే నాకు చాలా బాధ అనిపించింది. తండ్రి ఈ బిడ్డను కాపాడు ప్రభా, ఈ దగ్గు నుంచి విడుదల దయచేయి నాయనా అని నా ఒళ్ళో పడబెట్టుకొని ఒక అర్ధ గంట నా కన్నీటితో ప్రార్థన చేసిన. ప్రార్థన చేసినప్పుడు దేవుడు దగ్గు నుంచి విడుదల ఇచ్చిండు. మరి ఇప్పటి వరకు కూడా దేవా నా దేవుడు నా బిడ్డకు మరి దగ్గు అంతా కూడా ముట్టి స్వస్థపరిచి మంచి ఆరోగ్యం చేత ఉంచినందుకు దేవునికి స్తోత్రములు. అలాగే దేవుడు ప్రతిరోజు నా భర్త చేస్తున్న పనిలోనూ తోడు నీడగా ఉంటున్నందుకు దేవునికి స్తోత్రములు. నేను 40 రోజులు ఉపవాసం ఉన్నప్పుడు దేవుడి స్వరం నేను విన్నాను. ఎందుకంటే ఒక రోజు నేను ఒక గది ఉంది, ఆ గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకున్నాను. మా రూమ్ లో ప్రార్థన చేసుకున్నప్పుడు పండుకున్నాను. నైట్కు పండుకున్నప్పుడు నాకు 3 గంటలకు ఒక దర్శనం వచ్చింది. అక్కడ లక్ష్మక్క నేను ఉన్నాము. నేను ఆ గది లోపలికి డోర్ తీసుకొని వెళ్ళేసరికి తెల్లటి వస్త్రములు వేసుకున్న నా యేసయ్య అక్కడ కూర్చున్నాడు. లక్ష్మక్క వినంగా అక్కడ ఉంది. ఉంటే అంటున్నారు, దారా దా లోపలికి దా ఇద్దరం కలిసి మనము ప్రార్థన చేసుకుందాం అంటే నా యేసయ్య, మీరిద్దరూ ప్రార్థన చేయండి, విసుకక మీరిద్దరు ప్రార్థన చేయండి అని ఒక్క మాట మాట్లాడి మాయమైపోయింది. నేను అప్పుడు కళ్ళు తెరిచాను. అయ్యో ప్రభువా, నాకు ఇంకా కొంచెం సేపు మాట్లాడకపోయి అసలు నేను ఎందుకు కళ్ళు తెరిచానో ఏమని మస్తు బాధపడ్డాను.